మాజీ మంత్రి మల్లారెడ్డి, జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి చెరువును ఆక్రమించి కాలేజీలు కట్టారని ఆరోపణలు వస్తున్నాయి. తాజాగా సిపిఐ నేత నారాయణ సినీ నటుడు నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ కూల్చివేతలను పరిశీలించి నాగార్జున సత్య హరిశ్చంద్రుడేమీ కాదు, చెరువును ఆక్రమించిన కన్వెన్షన్ కట్టారని చెప్పుకొని వచ్చారు. కన్వెన్షన్లో రోజు ₹1,00,000 ఆదాయం వస్తుంది అన్నారు. అక్రమ నిర్మాణాలపైన సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయాన్ని స్వాగతిస్తున్నామన్నారు. అలాగే మల్లారెడ్డి, పల్లా రాజేశ్వరరెడ్డి చెరువులో కాలేజీలు కట్టారు. వారంతా కబ్జాకోరులు, ఫిరంగి నాలాలను కబ్జా చేసి ఇల్లు కట్టుకున్నారన్నారు. చెరువులు, నాలాలు కబ్జా అయితే ఊర్లు మునిగిపోతాయి. అక్రమ నిర్మాణాల కూల్చివేతను కొనసాగిస్తూ ఎక్కడ కబ్జా జరిగినా ఖాళీ చేయించాలి అన్నారు. ఎవరు కబ్జాలు చేసినా, దొంగ పట్టాలు పొందినా వారి ఆస్తులు ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని సిపిఐ నారాయణ అన్నారు. రాజ్యాంగం, న్యాయం అందరికీ సమానమే. ఏళ్ల తరబడి కేసులు నాంచవద్దు. ఆక్రమణదారులు కోర్టుకు వెళ్తే తప్పు చేసినట్టే లెక్క అని నారాయణ అన్నారు. ఇప్పటికే హైడ్రా జెట్ స్పీడ్లో దూసుకొని పోతుంది. చెరువులో కట్టిన అక్రమ నిర్మాణాలను నేలమట్టం చేస్తుంది. ఇలాంటి సమయంలో నారాయణ వ్యాఖ్యలు, స్థానిక ప్రజల ఆరోపణల నేపథ్యంలో మల్లారెడ్డి, పల్లా రాజేశ్వరరెడ్డి అక్రమ నిర్మాణాలపైన బుల్డోజర్స్ వెళ్లడం ఖాయమనే టాక్ వినిపిస్తోంది. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ పల్లా రాజేశ్వరరెడ్డి మెడికల్ కాలేజీలోని చెరువు బఫర్ జోన్లో కట్టారు అంటూ ఇప్పటికే కేసు నమోదు చేశారు. ఇక హైడ్రా నెక్స్ట్ టార్గెట్ మాజీ మంత్రి మల్లారెడ్డి అనే చర్చ కొనసాగుతోంది. మల్లారెడ్డికి చెందిన కాలేజీలు చెరువు భూముల్లో కట్టారనే ఆరోపణలు ఉన్నాయి. దీంతో హైడ్రా బుల్డోజర్లు మల్లారెడ్డి కాలేజీల వైపు వెళ్లనున్నాయనే టాక్ నడుస్తోంది. హైడ్రా కూల్చివేతలపైన పల్లా రాజేశ్వరరెడ్డి క్లారిటీ ఇచ్చారు. ఎలాంటి అక్రమాలు చేపట్టలేదని చెప్పారు. గాయత్రి ట్రస్ట్, అనురాగ్ సంస్థలు అక్రమాలకు పాల్పడలేదని కూడా తెలిపారు. ఎలాంటి సమాచారం ఇవ్వకుండా పోలీసులు తన యూనివర్సిటీపైన తప్పుడు కేసులు పెట్టారని అన్నారు. మెడికల్ కాలేజీ నిర్మాణము ల్యాండ్ కన్వర్షన్ చేసుకుని నిర్మించామని చెప్పుకుని వచ్చారు. కక్షపూరితంగా ప్రభుత్వం తనను టార్గెట్ చేసింది అన్నారు. బఫర్ జోన్లో అనురాగ్ యూనివర్సిటీ నిర్మించారని కేసు నమోదు అయ్యింది. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని వెంకటాపురంలో ఉన్న అనురాగ్ యూనివర్సిటీ బఫర్ జోన్లో నిర్మించారని పోచారము పిఎస్లో irrigation department executive engineer Parameshwar ఫిర్యాదు చేశారు. బఫర్ జోన్లో యూనివర్సిటీ నిర్మించారని చర్యలు తీసుకోవాలని ఫిర్యాదులో కోరారు. అలాగే మల్లారెడ్డి విద్యా సంస్థలపైన చర్యలు తప్పవని తెలుస్తోంది.